Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే recipie ఏంటంటే ఫ్రెండ్స్, ravva laddu అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ravva laddu రెసిపీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులోకి one and half tablespoon నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులోకి మన దగ్గర ఏవైతే అవైలబుల్లో ఉంటాయో అవి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్ రవ్వను యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనకు రవ్వ అనేది బ్రౌన్ కలర్కి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగరు, అదేవిధంగా హాఫ్ కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకు ravva laddu కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. మనకు ravva laddu కన్సిస్టెన్సీ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి చివరిగా పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సపరేట్ ప్లేట్లో తీసుకోవాలి. రవ్వ కన్సిస్టెన్సీ అనేది మనకు చల్లారక ముందే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఉండల్లా చుట్టేసుకోవాలి. ఈ విధంగా ఉండల్లా చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ravva laddu అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన sunrise joshi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.